Hi friends, welcome back to my channel Lakshmi Vijayesh Vlogs. మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. చల్ల చల్లని మ్యాంగో స్మూతీతో మీ ముందుకు వచ్చేసాను. మనం ఈరోజైతే మ్యాంగో స్మూతీ తయారు చేసుకుందాం. దానికోసం నేను మ్యాంగోస్ తీసుకున్నానండి. ఈ మ్యాంగోస్ని శుభ్రంగా వాటర్తో వాష్ చేసుకోవాలి. ఈ మ్యాంగోస్ని మొత్తం తొక్క తీసేసి నీట్గా పెట్టుకుందాం. నేను 3 మ్యాంగోస్ అయితే తీసుకున్నాను. ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని మన దగ్గర ఉన్న మ్యాంగోస్ అన్నీ కూడా ఇలా కట్ చేసేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న పీసెస్ని ఒక మిక్సీ జార్లో వేసుకుందాం. నేను ఒక కప్పు షుగర్ అయితే తీసుకున్నానండి. ఒక పాల ప్యాకెట్, చిన్న పాల ప్యాకెట్ నేను గడ్డ కట్టించుకున్నాను. ఆ పాల ప్యాకెట్ అయితే అందులో వేసేద్దాం గడ్డతో. ఒక చిన్న గ్లాసు వాటర్ కూడా యాడ్ చేసుకుని మనం మిక్సీ పట్టుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మ్యాంగో స్మూతీ అండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఈ మ్యాంగో స్మూతీలో కొన్ని mango slices and cashew nuts వేసుకుని మనం తాగితే ఇంకా టేస్ట్ మరీ అద్భుతంగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. అంతేనండి, ఎంతో easy and tasty mango smoothie ready. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.